ఉన్నది కావాలి అంటే తీసుకెళ్ళి చూపించారు. అక్కడికి వెళ్ళి చూస్తే అన్నీ ఆ కొండలు, రాళ్ళు, బండలు, ఎక్కడ పాములు ఉంటాయో ఎక్కడ పుట్టలు ఉంటాయో ఏమిటో తెలీదు. అక్కడ ఇల్లు కట్టుకున్నామంటే ఏ అర్ధరాత్రి వచ్చి ఎవడు తల పగలు కొట్టుకొని వెళ్ళిపోతాడో, బోర్ నాయన వద్దని బాబు మాకు ఈ కొండల్లో ఉన్న గుట్టల్లో ఉండలేమో అని వెళ్ళిపోయాం. ఆ రోజున పదివేల రూపాయలకి పది థౌజండ్ యాడ్స్ వచ్చేటటువంటి ఆ సొసైటీ ఇవాళ రేట్ ఎంత ఉందో ఒకసారి ఆలోచించండి. గజం నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల దాకా వెళ్ళిపోయింది ఇవాళ. ఇది మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత మీరు ఇల్లు కట్టుకుంటారో లేకపోతే దాన్ని డెవలప్ చేసుకొని జాగ్రత్త చేసుకొని మీ పిల్లలు చదువుకు ఉపయోగిస్తారో లేకపోతే మీ పిల్లలు పెళ్ళిళ్ళకు ఉపయోగిస్తారో, ఏదైనా సరే ఒక రూపాయి రియల్ ఎస్టేట్ మీద మరి మంచి కంపెనీని చూసుకొని వివాదరహితమైనటువంటి ల్యాండ్ని చూసుకొని కనుక కొనుక్కునేటట్లయితే ఇందులో ఎవ్వరు కూడా నష్టపోయేవాళ్ళు ఒక్కరు కూడా ఉండరండి. బెనిఫిట్ అయ్యేవాళ్ళు చూస్తే అది టెన్ పర్సెంటా, హండ్రెడ్ పర్సెంటా, ఫైవ్ హండ్రెడ్ పర్సెంటా, ఫైవ్ థౌజండ్ పర్సెంటా అన్నవి కూడా ఎన్నో ఉన్నాయి. నేను మొదట్లో చెప్పినట్టుగా శోభన్ బాబు గారు ప్రతిదీ ఇన్వెస్ట్ చేసేవారు ఎక్కడో చోట ల్యాండ్ మీద. మహాబలిపురం వెళ్ళే రోడ్లో సీషోర్కి మెయిన్ రోడ్డుకి మధ్యలో ఆయన ల్యాండ్స్ కొన్నారు. అప్పుడు ఎకరం ఐదు వేల రూపాయలండి, ఇవాళ యాభై కోట్లు. ఆ విధంగా ఒక మంచి కోరి మనం చేస్తాం. మన దగ్గరకు వచ్చిన కస్టమర్లు హ్యాపీగా ఉండాలి, నీతిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బు మన దగ్గరకు వచ్చి ఇన్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ భవిష్యత్తును మనం తీర్చిదిద్దాలి అనేటువంటి నమ్మకం మనకందరికీ కూడా ఉండాలి. ఆ విధంగా చేస్తూ వచ్చాం. ఇక హైదరాబాదు గురించి చూస్తే నాకు తెలిసినంత వరకు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఎప్పుడు కూడా క్రాష్ అవ్వలేదు సార్. ఎప్పుడు క్రాష్ కాల, ఎప్పుడు అలా పెరుగుతూనే వస్తుంది. కాకపోతే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి స్లో అవుతుంది. బాంబేలో క్రాష్ అయినట్టు, ఢిల్లీలో క్రాష్ అయినట్టు, బెంగళూరు, హైదరాబాద్, మద్రాసుల్లో అయినట్లు ఇక్కడ ఎప్పుడు కూడా జరగల. స్లో స్లో డౌన్ అవుతుంది అక్కడక్కడ అప్పుడప్పుడు. ముఖ్యంగా ఈ టైంలో ఎందుకు స్లో డౌన్ అయింది నేను చూస్తే, ఏ వ్యాపారమైనా డిమాండ్ సప్లై. ఇవాళ ఏమైందంటే ఇక్కడ కావలసిన డిమాండ్ కంటే సప్లై ఓవర్గా ఉండటం మూలంగా కొంచెం స్లో అయింది. ఇది మనం కూడా కొన్ని సెల్ఫ్ కంట్రోల్స్ పెట్టుకోవాలండి. మనం కూడా సిమెంట్ ఫ్యాక్టరీల వాళ్ళు అందరూ కలిసి ఒకసారి ఇట్లాగే రేటు పెంచుకోవడం కోసమని ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ మనం వర్క్ చేద్దామని చెప్పి అందరూ కలిసి అనుకున్నారు. సిమెంట్ దొరకట్లేదు దొరకట్లేదు అనగానే రేటు ఎంత పెరిగిందనేది కూడా ఆలోచించకుండా ఓ పది బస్తాలు ఎక్కువ కొనుక్కు అవసరం వస్తుంది అట్లా డిమాండ్ అట్లా పెంచారు. మనం కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ కూడా మనం కూడా మనం కట్టే సప్లై తక్కువ కనుక చేసుకుంటే కొంతవరకు తగ్గించుకుంటారు. ఎవరిని అడిగినా వెయ్యి వెయ్యి అపార్ట్మెంట్ కడుతున్నామండి, పదివేల అపార్ట్మెంట్లు కడుతున్నామండి అని చెప్తున్నారు వాళ్ళకు. So very proud for that. ఒకప్పుడు మలేషియా టౌన్షిప్పో లేకపోతే సింగపూర్ టౌన్షిప్పో అని అక్కడ విదేశాల నుంచి వచ్చి వాళ్ళు కట్టెళ్ళారే తప్ప, ఇవాళ రోజున హైదరాబాద్లో ఉన్న రియలేటర్స్ ఎవరైనా సరే అద్భుతమైన బిల్డింగులు కడుతున్నారు. యాభై ఫ్లోర్లు, అరవై ఫ్లోర్లు, డెబ్బై ఫ్లోర్లు కూడా ఇవాళ చాలా బెస్ట్ క్వాలిటీతో ఒకళ్ళొకళ్ళు కాంపిటేటివ్గా ఫీల్ అయ్యి అద్భుతమైన కట్టగలుగుతున్నామంటే దానికి కారణం అది. తప్పకుండా ఏ వ్యాపారంలో అయినా నష్టం రావచ్చు, లాభం రావచ్చు, కానీ రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఎవ్వరికీ కూడా నష్టము అనేది ఉండదు, గ్యారంటీగా లాభం. ఆ లాభం ఎన్ని రెట్లు, ఎలాంటి ప్లేస్లో మనం కొనుక్కున్నాం అనేది ఆలోచించుకోవాలి. తర్వాత ఇందాక ఎవరో మన వాళ్ళు కూడా అడిగారు, ప్రభుత్వం స్పెసిఫిక్గా ఎక్కడ డెవలప్ అవుతుందో అనౌన్స్ చేస్తే మరి కొనుక్కునే వాళ్ళకి ఎన్నో, మాకు వ్యాపారం చేసుకునే వాళ్ళకి కూడా బాగుంటుంది కదా అని అంటే, నేను సమాధానం కూడా చాలా చక్కగా చెప్పారు. ప్రభుత్వం ఎప్పుడు కూడా జరిగేది చెప్తుంది తప్ప ఇది చేయబోతున్నాం ఇది పోతున్నాం అని పబ్లిసిటీ చేయలేని వాళ్ళు. మనమే ఆలోచించుకోవాలి రాబోయే రోజుల్లో డెవలప్మెంట్ ఎటు జరుగుతుంది, ఎక్కడ బాగుంటుంది అని. ఆ విధంగా మనం కూడా మనం మనకున్న తెలివితేటల్ని మనం అవన్నీ ఆలోచించాలి. ఆ విధంగా చేసుకోవడం వల్ల అవుతుంది. ఈ విధంగా చేయబట్టే ఇవాళ రోజున హైదరాబాద్కు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, హైదరాబాద్కి three hundred and sixty degrees ఎటు అయినా ఎక్కడికైనా వెళ్ళి ఇక్కడ బిజినెస్ డెవలప్ చేయొచ్చు. ఓ బాంబే వెళ్ళామంటే ఒక hundred percent two hundred percent వరకు వెళ్ళగలుగుతారు తప్ప ఓ పక్కంతా సముద్రం ఉంది, ఆ డెవలప్మెంట్ ఉండదు. కానీ ఇక్కడ హైదరాబాద్కి ఎటన్నా వెళ్ళండి, ఏ రోడ్డు కన్నా వెళ్ళండి, బ్రహ్మాండమైన ఉన్నాయి. తర్వాత ప్రభుత్వం ఔటర్ రింగ్ రోడ్ కట్టిన తర్వాత డెవలప్మెంట్ అంతా కూడా స్ప్రెడ్ అయిందండి బాగా. ఇదివరకు ఒకే చోట ఇల్లు మీద ఇల్లు, ఇల్లు మీద ఇల్లు కట్టుకుంటూ ఉన్న హైదరాబాదు వాళ్ళ స్పాన్ పెరిగిపోయింది. ఔటర్ రింగ్ రోడ్డు మీద ఏముంది, హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు, అక్కడ ఇల్లు కట్టుకుందాం, ఇంత సిటీలో ఎందుకు అని చెప్పి అందరూ ఎవరికాళ్ళు బయటికి వెళ్ళిపోయి కొనుక్కుంటున్నారు. ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మరి రీజనల్ రింగ్ రోడ్డు కూడా రాబోతుంది తొందరగా. ఇవన్నీ వస్తే డెఫినెట్గా హైదరాబాద్కి మిగిలిన సిటీస్తో పోల్చుకుంటే ఇవాళ కూడా మన గుండె మీద చేసుకొని గట్టిగా చెప్పచ్చు, the best city in Hyderabad అనేది. మనుషులు మంచివాళ్ళు, వాతావరణం బాగుంటుంది. ఒక్క టూ మంత్స్ ఎండల్లో ఉన్నప్పుడు తప్ప మిగిలిన పది నెలల్లో టెంపరేచర్స్ బాగుంటాయి. ఇక్కడ సాయిల్ మంచి సాయిల్, గట్టి సాయిల్.
ఈ విధంగా ఒక వాటర్ మాత్రం చాలా ఇబ్బంది పడుతూనే ఉండే, అది మాత్రం వాస్తవం. దాదాపుగా ఇప్పుడు మొదట్లో మేము five two hundred feet, three hundred feet, అట్లా ఫైవ్ హండ్రెడ్ ఫీటు అట్లా కడితే వాటర్ వచ్చేసేది. ఇవాళ రోజున పదిహేను వందలలో తవ్వినా రావట్లేదు, రెండు వేలు అయినా కూడా రావట్లేదు. ప్రభుత్వం అది మాత్రం వాటర్ అండ్ డ్రైనేజ్ సిస్టమ్ని డెఫినెట్గా ప్రభుత్వం చెయ్యాలి సార్. ఇప్పుడు కూడా సోకాల్డ్ హైటెక్ సిటీలో డ్రైనేజ్ సిస్టమ్ లేదు అని అంటే మనం ఎంత ఎంత డబ్బులు కడతాం? మన దగ్గర పర్మిషన్లు తీసుకున్నప్పుడు ఎంత కట్టించుకుంటున్నారు? ఇవన్నీ కూడా కట్టించుకుంటున్నారు, ఎక్కడో ఖర్చు పెడుతున్నారు తప్ప డెవలప్మెంట్ ఉండట్లేదు. ఆ డెవలప్మెంట్ ఇంకా కొంచెం ఎక్కువ రావాలని కోరుకుంటున్నా. మరి ఇప్పుడున్న ప్రభుత్వం కానీ దీని ముందున్న ప్రభుత్వం కానీ రోడ్లన్నీ కూడా వైడన్ చేశారు, మరి ఫ్లైఓవర్స్ కట్టారు, అండర్ పాసులు కట్టారు, అన్నీ కూడా బాగున్నాయి, అద్భుతంగా ఉంది. ఇవాళ హైదరాబాద్ని చూసి మా హైదరాబాద్, మన హైదరాబాద్ అని మన గుండె ధైర్యంగా చక్కగా మాట్లాడేటువంటి అవకాశాలు అన్నీ ఉన్నాయి. కాబట్టి మరి దీన్ని డెవలప్ చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. మీరు, మేము, మనము అందరూ కలుద్దాం, హైదరాబాద్ని మరింత సుందరంగా చేద్దాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఫోర్త్ సిటీ అనేది ఒక కొత్త కాన్సెప్ట్ని కూడా ఆయన అనౌన్స్ చేశారు. డెఫినెట్గా అక్కడికి వెళ్ళి ఇప్పుడే ల్యాండ్స్ కొనుక్కోండి, కెపాసిటీ ఉన్న వాళ్ళందరూ వెళ్ళి ల్యాండ్స్ కొనుక్కోండి. రాబోయే రోజుల్లో డెఫినెట్గా మంచి భవిష్యత్తు ఉంటుంది. Thank you అందరికీ.
We request Murali Mohan garu to stay back on the dais and Shrimati Suma Kanakala గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.